వెంకటేశ్వర స్వామి, శ్రీ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి, శ్రీ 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 ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి జాతరలో శ్రీ విశ్వక్సేన సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమము గత 10 సంవత్సరాల నుంచి పెట్టడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. 15 సంవత్సరాల క్రితము ఈ యొక్క కళ్యాణ మంటపము దాతల సహాయ సహకారాలతో విశ్వక్సేన సేవా సమితిగా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క బిల్డింగ్ కానీ, ఈ యొక్క జాతర స్థలంలో షెడ్డు కళ్యాణ మండపంగా ఏర్పాటు చేసి విశ్వక్సేన సేవా సమితిగా ఈ యొక్క కార్యక్రమం చేసుకుని పోతున్నాము. ప్రతి సంవత్సరము ఈ 5 రోజులు దాతల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమము నిర్వర్తించుకుంటూ మా సొంతంగా మా వంతు సహకారం ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో మేము ఏర్పాటు చేసుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాము. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మా యొక్క శ్రీ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి పూర్తి ఆశీస్సులు మా మీద వచ్చి మమ్మల్ని ముందుంచి ఈ యొక్క కార్యక్రమం చేపిస్తానని మా కమిటీ తరఫున మేము ఎప్పటికీ అనుకుంటాము. మనస్ఫూర్తిగా ఈ యొక్క కార్యక్రమంలో మేము ముఖ్య పాత్రమై ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వెంకటేశ్వర గారు అధ్యక్షులు విశ్వక్సేన సేవా సమితికి, నేను శీలం పృథ్వీరాజు నా పేరు, నేను ఉపాధ్యక్షుడిని, సట్కూరి సంతోష్ రాజ్ ప్రధాన కార్యదర్శి, కందుకూరి కృష్ణమూర్తి కోశాధికారి, పావుశెట్టి సాంబయ్య సహాయ కార్యదర్శి గారు మా యొక్క ఆధ్వర్యంలో గోవింద దాస మాల వేసుకొని మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించిన మా యొక్క మీడియా మిత్రులకు కానీ, మా యొక్క జాతరకు వచ్చిన అశేష ప్రజానీకం కానీ, మా యొక్క ఎర్రగడ్డ స్వామి ఆశీస్సులతో ప్రతి సంవత్సరము మాకు ఆయుష్ ఉన్నంత వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించినట్టు ఆ దేవుడు మాకు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై గోవింద, ఎర్రగడ్డ వెంకటేశ్వర స్వామి గోవింద.
గోవింద గోవింద శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ దివ్యనిర్మల దీనరక్ష
పాప వినాశక పాహి మురారే అంకిత శ్రీవత్సాంకిత దినకర తేజ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయస్త అవతార.
ఫ్యామిలీతో ఇక్కడ దిగినాక ఒక ఫోటో తీసుకో.
గోవింద.
<laughs>